హలో నేస్తామ్స్, మేము ఎచ్చటి కుశలమే, మీరు ఎచ్చటి కుశలమేనా? పండగ ఫస్ట్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి. నేను ఎర్లీ మార్నింగ్ 6:30కి అలా లేచాము. అప్పటికే మా అక్క బావ పైకి వచ్చేసి భోగి మంట వేయడానికి రెడీ చేస్తున్నారు. మేం టెర్రస్ మీద వేసుకున్నాం కాబట్టి అడుగున సాయిల్ వేసి చుట్టూ ఇటుకలు పేర్చి పైన కర్రలు పెట్టేలా సెట్ చేశారు. చుట్టూ మా అక్క అందంగా ముగ్గులేసింది. మేం వేసిన 6:30కి అయినప్పటికీ ఇంకా మంచు కురుస్తానే ఉంది. మేమంతా లేవడం ఒక ఎత్తైతే మా జున్ను మేం ఎవరం లేపకుండా అంత ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. భోగి మంట వేస్తున్నాం అని తెలియగానే వీళ్ళిద్దరూ వచ్చేసారు. ఇంకా అలా మేమందరం దాని చుట్టూ కూర్చుంటే మా జున్ను మాత్రం చాలా సేఫ్ గా మా ఆకాష్ గాడి వెనకాల దాక్కొని చలి కాస్తుంది. అదేంటో తెలియదు గాని రోజు 10 వరకు పడుకునే మా జున్ను ఇంట్లో ఏమైనా చేస్తున్నామంటే ఎర్లీ మార్నింగ్ లేచిపోయిద్ది. అండ్ ఏమైనా ఎర్లీ మార్నింగ్ జర్నీస్ ఉన్నా కూడా మనం లేపకుండానే తనంతట తానే లేచిపోయిద్ది. ఇక్కడ చూసారా, గోడ దగ్గరికి వెళ్ళారని వాళ్ళని ఎలా కొట్టేస్తుందో. కొంచెం తెల్లారాక బ్లూటూత్ లో సాంగ్స్ పెట్టుకొని వింటూ ఉన్నాం. ఆ సాంగ్స్ కి మా చైత్ర తనకు వచ్చిన స్టైల్లో డాన్స్ వేస్తూ మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. టైం 8 అవుతున్నప్పటికీ ఫాగ్ అయితే ఇంకా పోలేదు. భోగి స్నానం చేయడం కోసం అని చెప్పి కిందకెళ్ళి గిన్నె తెచ్చి దానికి బంకమట్టి రాసి వేడి నీళ్ళు కాచుకున్నాం. కొంచేపు అయ్యాక పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి దివాళీకి మిగిలిన క్రాకర్స్ ఉంటే అవి పైకి తీసుకొచ్చి కాల్పించాం. మా జున్నుగాడికి క్రాకర్స్ అంటే మహా ఇష్టం, కానీ అవి కాల్చాలంటేనే వాడికి కొంచెం కష్టం. అందుకే వాళ్ళ మమ్మీ సపోర్ట్ తీసుకొని కాలుస్తున్నాడు. వాడెక్కడ చేతులు కాల్చుకుంటాడో అని మనం హ్యాండ్తో పట్టుకుంటే అస్సలు పట్టుకోనివ్వడు. వాడంతట వాడే కాల్చాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. మన హ్యాండ్తో పట్టుకున్నా కూడా మన హ్యాండ్ని తీసేయమని చెప్పి గోల చేస్తూ ఉంటాడు. ఇంకలా వీళ్ళు క్రాకర్స్ కాలుస్తూ ఉంటే మా కింద ఫ్లోర్లో ఆంటీ పూజ చేసుకోవడానికి వచ్చారు. ఆంటీ వాళ్ళది రాజస్థాన్. ఇంకా భోగి రోజున వాళ్ళు సూర్యభగవానుడికి ఇలా పూజ చేస్తారంట. ఆంటీ పూజ చేస్తుంటే పిల్లలందరూ చూసారా ఎలా చుట్టూ కూర్చున్నారు. ఇంకా మా అందరికన్నా ఫస్ట్ ఫస్ట్ భోగి స్నానం చేసేసింది మా జున్ను. కొంచేపటికి మిగతా పిల్లలు కూడా రావడంతో ఇంకా వాళ్ళకు కూడా క్రాకర్స్ ఇచ్చి కాల్పించాం. మేమందరం కూడా ఆ బాయిల్ అయిన వాటర్ తో భోగి స్నానం కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా ఈవినింగ్ అవగానే మా జున్నుకి భోగి పళ్ళు పోయడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాం. ఈ డెకర్ అంతా కూడా మా అక్క బావ చేశారు. మా జున్ను కూడా మామూలప్పుడు ఇలాంటి అవుట్ఫిట్స్ వేస్తే అస్సలు ఒప్పుకోదు. కానీ ఆ రోజు మూడ్ బాగున్నట్టుంది, ఎలా రెడీ చేస్తే అలా రెడీ చేపించుకుంది. భోగి పళ్ళు కోసం ఇలా అరేంజ్ చేసుకున్నాం. ఫస్ట్ తను ఒక్కదాన్నే కూర్చోపెడితే కూర్చోవట్లేదని ఇంకా మా బావగారు ఒళ్ళో కూర్చోపెట్టించుకున్నారు. ఫస్ట్లీ బేబీ మదర్ తీయాలంటే ఇంకా మా అక్క దిష్టి తీస్తుంది. ఇలా భోగి రోజున పిల్లలకి భోగి పళ్ళు పోయడం వల్ల వాళ్ళకి ఉన్న దిష్టంతా పోయి సకల భోగాలు కలుగుతాయని నమ్ముతారు. వాళ్ళ నాన్నగారు పోస్తుంటే జున్ను కూడా చూసారా ఎలా తిప్పేస్తుందో చేతులు.
ఇంకా ఫస్ట్గా మా అక్క బావ పోసేసాక మా మమ్మీ డాడీ కూడా వచ్చి పోసారు. మా డాడీ రాగానే తనను తీసుకెళ్ళడానికి ఏదో వచ్చినట్టు లేచిపోతుంది మా జున్ను. ఇంకా అలా కాదు కూర్చో అంటే కూర్చొని అప్పుడు భోగిపళ్ళు పోపించుకుంది. మా డాడీ కూడా ఎక్కడ జున్ను కంట్లో పడతాయో అని చెప్పి చాలా జాగ్రత్తగా పోస్తున్నారు. అసలు మేమైతే జున్ను ఇంత చక్కగా మాటినిద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే బేబీ కాబట్టి పోపించుకుందేమో అనుకున్నాం. బట్ ఈ ఇయర్ ఇంకా బాగా సపోర్ట్ చేసింది మాకు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం పోసాక ఇంటి దగ్గర వాళ్ళందరినీ పిలిచాం. వాళ్ళందరితో మన రిచువల్స్ చేపిస్తుంటే వాళ్ళకి చాలా కొత్తగా ఉంది. అంటే వాళ్ళంతా నార్త్ సైడ్ వాళ్ళు కాబట్టి మన సాంప్రదాయం గురించి చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా చేయండి అని చేపిస్తుంటే వాళ్ళకి కూడా కొంచెం ఎక్సైటింగ్గా అనిపించింది. మా ఇంటి దగ్గర అందరూ మార్వాడీస్ కావడంతో వాళ్ళకి తెలియని రిచువల్స్ మేము, మాకు తెలియని రిచువల్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటాము. వాళ్ళకి అదేంటో తెలియకపోయినా జున్నుకి రేగిపళ్ళు పోస్తున్నాం రండి అని అప్పటికప్పుడు పిలిచిన వెంటనే వాళ్ళు రావడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అది కాక వీళ్ళందరికీ జున్ను అంటే చాలా ఇష్టం. ఆంటీ వాళ్ళందరూ వేసి వెళ్ళాక నేను కూడా జున్నుకి భోగిపళ్ళు పోసాను. చెప్పాలంటే మా జున్ను ఈ భోగిపళ్ళు కాన్సెప్ట్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ here comes our వానర సైన్యం. ఇంకా వాళ్ళలోనే ఒక చిన్ని పాప ఉంది. ఆ పాపకు కూడా వాళ్ళ మమ్మీ చేత భోగిపళ్ళు పోపించాం. తను కూర్చోనని ఏడుస్తుంటే వాళ్ళ అక్క దగ్గరుండి కూర్చోబెట్టి మరీ పోపిస్తుంది. చూసారా, వాళ్ళ మమ్మీ కన్నా ఎక్కువగా వాళ్ళ అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది వాళ్ళ చెల్లికి ఇవన్నీ చేస్తుంటే. వాళ్ళ మదర్ భోగిపళ్ళు పోసాక మేమందరం కూడా తనకి భోగిపళ్ళు పోసాం. మా ఇంట్లో ఏ చిన్ని ఈవెంట్ జరిగినా ఈ పిల్లలందరూ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అది ఎంత చిన్న ఈవెంట్ అయినా గానీ వీళ్ళు చేసే హడావిడి అయితే మామూలుగా ఉండదు. అంటే ఈవెంట్ ఉంటేనే కాదు, నార్మల్ డేస్లో కూడా రోజుకి ఒక్కసారైనా వాళ్ళకి కుదిరినప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు. అండ్ ఇలాంటి ఒకేషన్స్ అప్పుడైతే అసలు ఎన్నిసార్లు ఎక్కి దిగుతారంటే చెప్పలేం. వాళ్ళు అలా రావడానికి ఎంత ఇష్టపడుతున్నారో మమ్మల్ని నమ్మి పంపిస్తున్న వాళ్ళ పేరెంట్స్లో కూడా అంతే గొప్పతనం ఉంది. మా ఇంటికి వచ్చే ఈ పిల్లలందరూ కూడా జస్ట్ 10 ఇయర్స్ లోపు వాళ్ళే. వీళ్ళందరిలో కన్నా చాలా చిన్నది మా జున్ను. కానీ వీళ్ళందరూ మా జున్నును చూసుకునే విధానంలో మాత్రం చాలా పెద్దవాళ్ళు. మా జున్ను వీళ్ళందరికీ ఒక గ్యాంగ్ లీడర్ లాగా రూల్ చేస్తా ఉంటది. మీకు తెలుసా, మేము జున్నుని వాళ్ళని ఏమైనా అందని జున్నుని తిడితే వీళ్ళెవరు జున్నునొక్క మాట అనేవారు.
మా జున్ను మాత్రం వాళ్ళేమైనా అల్లరి చేస్తే వాళ్ళని కంట్రోల్ చేస్తా ఉంటుంది. మా జున్నును ఎలా అయితే చూసుకుంటారో ఈ పిల్లలందరినీ అలానే చూసుకోవడంలో మా మమ్మీ డాడీకే క్రెడిట్ ఇవ్వాలి. రీసెంట్ టైమ్స్లో అయితే మా బావగారు కూడా ఈ పిల్లలందరికీ బాగా కనెక్ట్ అయ్యారు. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఆంటీ వాళ్ళందరూ వచ్చి భోగిపళ్ళు పోసాక అందరం కలిసి మంచిగా పిక్స్ దిగాం. ఎందుకంటే ఆంటీ వాళ్ళు ఇలా ఎప్పుడైనా ఒకసారి ఒకేషనల్గా మా ఇంటికి వస్తూ ఉంటారు. అందుకే గుర్తుండాలని ఒక పిక్ దిగాం. ఇంకా అందరూ వచ్చి భోగిపళ్ళు పోయడం అయ్యాక ఇలా స్నాక్స్ పెట్టి అందరికీ ఇచ్చాం. పిల్లలందరినీ ఇలా ఒక లైన్లో కూర్చోపెట్టి స్నాక్స్ తినమని చెప్పాం. చూసారా ఒక్కొక్కరు ఎంత బుద్ధిమంతుల్లా కూర్చున్నారో. సో మా భోగి అయితే ఇలా ఎండ్ అయ్యింది. ఈ రోజుకి ఇంతే నేస్తం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు do like, share and subscribe.